తూర్పున ఇంకా వేగుచుక్క పొడవలేదు. చుట్టూ చీకటి ప్రవాహం పరుచుకుని ఉన్న ఒక వ్యక్తి మాత్రం తన గదిలో అతి నిశ్శబ్దంగా తన పనిలో తాను లీనమై ఉంటారు. ఎండ కాచిన, వాన కురిసిన, పగలైనా రాత్రైనా ప్రతిరోజు ప్రతి క్షణం విరామమెరుగక పరిశ్రమించే ఆ నిరంతర శ్రామికుడు, సైనికుడు, స్వాప్నికుడు రామోజీరావు. భారతీయ పత్రికారంగంలో ఎన్నో విప్లవాలకు శ్రీకారం చుట్టిన ఈనాడు దినపత్రికకు ఆయనే చీఫ్ ఎడిటర్. అతిపెద్ద టెలివిజన్ నెట్వర్క్ ఈటీవీకి, దేశంలోనే అతిపెద్ద చిట్ ఫండ్ సంస్థ మార్గదర్శికి, ఇంకా ఎన్నో గ్రూప్ సంస్థలకి ఆయనే చైర్మన్. తెలుగు, తమిళం, కన్నడ, హిందీ, మరాఠీ, బెంగాలీ, ఇంగ్లీష్ భాషల్లో చిత్రాలను నిర్మించి ఎన్నో సంచలనాలను సృష్టించిన ఉషాకిరణ్ మూవీస్ సంస్థకి, ప్రపంచ సినీ రంగానికే తలమానికంగా నిలచి గిన్నిస్ బుక్లో స్థానం సంపాదించిన Ramoji ఫిల్మ్ సిటీకి, దేశ విదేశాల్లో ప్రాచుర్యం పొందిన ప్రియా ఫుడ్స్కి ఆయనే అధినేత. సినిమా మానవ జీవితానికి అద్దం పట్టాలి, మంచి వినోదానికి అర్థం చెప్పాలి అని నమ్మే రామోజీరావు జీవన ప్రయాణాన్ని పరికిస్తే అది కూడా ఒక సినిమా కథే అవుతుంది. ప్రతి మలుపులో, ప్రతి మజిలీలో అడుగడుగునా ఆశ్చర్యాలే, అణువణువునా అద్భుతాలే. అది పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరం నవంబర్ పదహారవ తేదీ ఆంధ్రప్రదేశ్లో కృష్ణానదీ తీర ప్రాంతంలోని పెదపారుపూడి అనే ఓ కుగ్రామం. ఈ పల్లె ఒడిలోనే అతి సాధారణమైన ఓ రైతు కుటుంబంలో జన్మించారు రామోజీరావు. ఓ చిన్న పెంకుటిల్లే ఆయన పుట్టినిల్లు. తండ్రి వెంకట సుబ్బారావు మట్టిని నమ్ముకున్న మనిషి, మట్టి వాసనలోని మాధుర్యం తెలిసిన మనిషి. తల్లి వెంకట సుబ్బమ్మ. సంప్రదాయం ఆమెకి ఆరో ప్రాణం. పెదపారుపూడిలోని ఓ చిన్ని పాఠశాలే ఆయనకు అఆలు నేర్పింది. ఆయన ఆటలకు అల్లర్లకు సాక్ష్యంగా నిలిచింది. మళ్లీ పై చదువుల కోసం పక్కనే ఉన్న గుడివాడకి వెళ్ళక తప్పలేదు. ప్రతిరోజూ ఆరు మైళ్లు కాలినడకన వెళ్లడం రావడం. గుడివాడ మున్సిపల్ హైస్కూల్లో చదువు పూర్తయ్యే వరకు ఈ ప్రయాస తప్పలేదు. సైకిల్ కొనుక్కోవడం కూడా ఆ రైతు కుటుంబానికి ఒక భారమే. చివరికి కాలేజీలో చేరిన తరువాత అతి కష్టం మీద ఒక పాత సైకిల్ కొనుక్కోగలిగారు. దాని ఖరీదు రెండు వందల రూపాయలు. బురద నిండిన గట్ల మీద పాత సైకిల్తో కొత్త కాలేజీకి ప్రయాణం. గుడివాడ కాలేజీలో చదువుకుంటూ నాగటి చాళ్లలోంచి నాగరిక ప్రపంచాన్ని అధ్యయనం చేసేవారు Ramoji.
క్లాసు పుస్తకాల కన్నా విజ్ఞానాన్ని నేర్పే సాహిత్యం కోసమే తపన పడేవారు. తల్లి ఆయన్ని డాక్టర్ కోర్సు చెయ్యమని చెప్పింది. ఆ అవకాశమూ సిద్ధంగా ఉంది. అయినా ఆయన కాదనుకున్నారు. గుండెల నిండా ఈ చదువుల్ని మించినదేదో సాధించాలి అన్న అలజడి. కానీ కుటుంబ ఆర్థిక పరిస్థితులు ఆలోచనలకు కళ్యాలు వేశాయి. తప్పనిసరై పుట్టిన ఊరిని, నేలని, గాలిని వదిలి ఉద్యోగం కోసం దేశ రాజధానికి ప్రయాణమయ్యారు. ఢిల్లీ విభిన్న సంస్కృతుల కేంద్రమైన హస్తినాపురంలో ఓ అడ్వర్టైజింగ్ ఏజెన్సీలో అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరారు Ramoji. అప్పుడాయన జీతం అక్షరాల నెలకి నూట యాభై రూపాయలు మాత్రమే. చాలీ చాలని ఆదాయం. అయినా దరికి చేరని నిరుత్సాహం. ఖాళీ దొరికితే చాలు కేరాఫ్ బ్రిటిష్ లైబ్రరీ, మళ్లీ పుస్తక పఠనం, అంతరంగ మథనం. పత్రికా రంగం పట్ల, చిత్ర పరిశ్రమ పట్ల తీవ్రమైన ఆసక్తికి, అనురక్తికి బీజం పడింది అక్కడే. ఆ సమయంలోనే అమెరికా వెళ్లే ఓ అద్భుత అవకాశం ఆయన్ను వెతుక్కుంటూ వచ్చింది. సరిగ్గా అప్పుడే కుటుంబంలో కొన్ని సమస్యలు తలెత్తాయి. అమెరికానా అయిన వాళ్ళ అన్న ప్రశ్న రాగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా జననికి జన్మభూమికి విలువనిచ్చి వెనక్కి తిరిగి వచ్చారు ఆయన. కథ మళ్లీ మొదటికొచ్చింది. అయినా అదే ఆత్మస్థైర్యం, సడలని విశ్వాసం. పల్లెటూళ్ళలో ఉన్న కొద్ది పొలాన్ని అమ్మి ఆ డబ్బుతో హైదరాబాద్ చేరుకున్నారు. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఎనభై రూపాయల అద్దెతో రెండు గదుల ఓ పాతకాలపు ఇంట్లో మార్గదర్శి చిట్ ఫండ్ని ప్రారంభించారు రామోజీరావు. ఆయన కార్యదీక్షే ధనంగా, ఇంధనంగా క్రమక్రమంగా పెరిగింది వ్యాపారం. ఈరోజు దేశంలోని అగ్రగామి చిట్ ఫండ్ సంస్థగా విస్తరించి నాలుగు రాష్ట్రాలలో నూట పదమూడు శాఖలతో దాదాపు పదివేల కోట్ల రూపాయల టర్నోవర్తో అలరారుతోంది మార్గదర్శి. ఆయన ఆలోచనల్లోంచి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో విశాఖ సాగర తీరంలో ప్రభవించిన పత్రికా బింబం ఈనాడు దినపత్రిక. ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రభంజనాన్ని సృష్టించి అతి తక్కువ కాలంలోనే అత్యధిక సర్క్యులేషన్ గల తెలుగు పత్రికగా ఆవిర్భవించింది. కదిలే బొమ్మలు మనుషుల్ని, సమాజాన్ని కదిలించాలి, మునుముందుకు నడిపించాలి అని నమ్మిన రామోజీరావు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉషా కిరణ్ మూవీస్ని స్థాపించారు. మొదటి చిత్రం శ్రీవారికి ప్రేమలేఖతోనే సామాజిక సమస్యల్ని సునిశిత హాస్యంతో కలిపి సక్సెస్ఫుల్గా అందించిన ఉషా కిరణ్ మూవీస్ ఆ తరువాత వరుసగా ఎన్నో సంచలనాలకు శ్రీకారం చుట్టింది. అద్భుత వాస్తవ జీవనగాథ మయూరి, ప్రభంజనాన్ని సృష్టించిన ప్రతిఘటన, ఒక గిరిజన యువతి పోరాటాన్ని తెరచూపిన మౌన పోరాటం అవార్డులు, ప్రేక్షకుల ప్రశంసలు పొందాయి.
ఈ క్రమంలోనే ఎందరో కొత్త నటీనటుల్ని, గాయకుల్ని, దర్శకుల్ని, సంగీత దర్శకుల్ని, సాంకేతిక నిపుణుల్ని వెండితెరకు పరిచయం చేశారు. ఉషా కిరణ్ ద్వారా చిత్రరంగంలో అడుగుపెట్టి అగ్రస్థాయికి చేరుకున్న సినీ ప్రముఖులు ఎందరెందరో. తెలుగులోనే కాదు, అనేక భాషల్లో ఉషా కిరణ్ మూవీస్ నిర్మించిన చిత్రాలు ప్రేక్షకుల్ని తన్మయత్వంలో ముంచెత్తాయి. భారతీయ చలనచిత్ర రంగానికే తలమానికమైన రీతిలో నిర్మించిన Ramoji ఫిల్మ్ సిటీ ఆయనలోని కళకి, కలకి నిలువెత్తు నిదర్శనం. అత్యాధునిక సౌకర్యాలతో, సాధనా సంపత్తితో పంతొమ్మిది వందల ఎకరాలలో ప్రపంచంలోనే అతిపెద్ద స్టూడియోగా Ramoji ఫిల్మ్ సిటీ దేశదేశాల వారిని ఆకర్షిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే తెలుగులో ఈటీవీని ప్రారంభించిన రామోజీరావు ఆ తరువాత E T V Bangla, E T V Marathi, E T V Kannada, E T V Urdu, E T V Gujarati, E T V Oriya, E T V Bihar, E T V Madhya Pradesh, E T V Rajasthan, E T V Uttar Pradesh, E T V two ఛానల్స్ని ప్రారంభించి భారతీయ మీడియాకే మకుటాయమానంగా నిలిచారు. తదనంతర కాలంలో ఈటీవీ ఆంధ్రప్రదేశ్, ఈటీవీ తెలంగాణగా వార్తా ఛానళ్లు రూపాంతరం చెందాయి. E T V plus, E T V cinema, E T V Abhiruchi, E T V life, E T V Balabharat ఛానళ్లతో పాటు డిజిటల్ మీడియాలో E T V Bharat, E T V Win O T T యాప్లను కూడా ప్రారంభించి కొత్త మాధ్యమాల్లోనూ విజయకేతనం ఎగురవేశారు. ఎన్నో సామాజిక కార్యక్రమాలలో రామోజీరావు ఎందరికో స్ఫూర్తి ప్రదాతగా నిలిచారు. ప్రకృతి బీభత్సాలు చెలరేగిన సందర్భాల్లో తాను ముందు వరుసలో నిలబడి విరాళాలు ప్రకటించారు. ప్రతి గ్రామం శ్రమదానంతో తమ పనులను తామే పూర్తి చేసుకోవాలని ఆయన పిలుపునిస్తే లక్షలాది ప్రజలు లక్ష్యం కోసం నడుం బిగించారు. అందుకే ఆయన డాక్టర్ కాలేకపోయినా సామాజిక వైద్యుడిగా అవతరించిన తీరు సదా అభినందనీయం. ఇక పాత్రికేయ రంగంలో ఆయనెప్పుడూ ప్రజాపక్షమే. ప్రతి అన్యాయాన్ని, అక్రమాన్ని, దౌర్జన్యాన్ని, దురాగతాన్ని నిగ్గదీసి ప్రశ్నించారు. అగ్నివర్షాలు కురిపించే అక్షరాలతో రాజకీయ రక్కసి మూకలపై అనన్య సామాన్య సంగ్రామాలు చేశారు. విజయ శంఖాలు పూరించారు. తెలుగు జాతి ఏనాటికీ మరచిపోలేని మహోజ్వల చరిత్రను లిఖించారు. ఒకప్పుడు చిన్న ఉద్యోగం కోసం ఉన్న ఊరిని కన్నవారిని వదిలి వెళ్లిన రామోజీరావు ఇప్పుడు తన గ్రూప్ సంస్థల్లో దాదాపు యాభై వేల మందికి ఉద్యోగాన్ని, ఉపాధిని కల్పించారంటే ఆ అవిరళ కృషిని, అకుంఠిత కార్యదీక్షని అంచనా వేయవచ్చు. ఆయన నిరుపమాన సేవలకు సత్కారంగా ఆంధ్ర యూనివర్సిటీ డిలిట్ని, ఎస్వి యూనివర్సిటీ డాక్టరేటిని ప్రదానం చేశాయి. Captain Durgaprasad Chaudhary award, Yudhvir award, B D Goenka award, భారత ప్రభుత్వంచే పద్మవిభూషణ్ అవార్డు, ఇంకా మరెన్నో పురస్కారాలు ఆయనను కోరి వరించాయి. అనేక యుద్ధాలలో ఆరితేరిన ఆ మహాయోధుడు తన ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో మహాభినిష్క్రమణం చేశారు. ఆయనెప్పుడూ అనే మాట, నిన్న ఏం చేశాం అన్నది కాదు, రేపేమి సాధించగలమన్నదే ముఖ్యం. అందుకే ఆయన ఈనాడు రామోజీరావుగా జగద్విఖ్యాతి పొందిన, నరాలను ముందు తరాలను ఉర్రూతలూపగల వ్యక్తిగా, ముందు చూపున్న మహోన్నత శక్తిగా ఆయన రేపటి మనిషి. He is a man of tomorrow.